సార్వత్రిక ఎన్నికల వేళ రాష్ట్ర రాజకీయం మండు వేసవిని మించి భగ్గుమంటోంది. రైతు రుణమాఫీపై కాంగ్రెస్ భారాస మధ్య సవాళ్లు ప్రతి సవాళ్లు మంటలు రేపుతున్నాయి. పంద్రాగస్టులోగా రుణమాఫీ చేస్తామన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటనపై భారాస నేత, మాజీ మంత్రి చేసిన సవాల్ మాటల యుద్ధానికి దారితీసింది. ఆగస్టు 15లోగా రుణమాఫీ చేస్తే తాను రాజీనామాకు సిద్ధమని, చేయకుండా రేవంత్ రెడ్డి సీఎం పదవికి రాజీనామా చేస్తారా అని హరీష్ రావు సవాల్ విసిరారు. దీన్ని స్వీకరించిన సీఎం రేవంత్ రెడ్డి రాజీనామా పత్రాన్ని సిద్ధం చేసుకోవాలని సూచించారు. ఈ మేరకు మాజీ మంత్రి హరీష్ రావు రాజీనామా లేఖతో గన్పార్క్లోని అమరవీరుల స్తూపం వద్దకు వచ్చారు. తన మాటకు కట్టుబడి ఉన్నానని, పదవికి రాజీనామా చేస్తానని ప్రమాణం చేసేందుకు సీఎం గన్పార్క్కు రావాలని కోరారు. ఇదిలా ఉండగా హరీష్ రావు రాజీనామా సవాల్పై మంత్రులు కోమటిరెడ్డి, పొన్నం భగ్గుమన్నారు. భారాస నేత రాజీనామా డ్రామాతో ప్రజలను మాయ చేయాలని చూస్తున్నారని, ఆగస్టు 15 వరకు రుణమాఫీ చేసి తీరుతామని స్పష్టం చేశారు. ఇలా మాటల తుటాలతో రాష్ట్ర రాజకీయం మండు వేసవిలో మంటలు రేపుతోంది.
ఆగస్టు 15 లోగా ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ 100 రోజుల్లో అమలు చేస్తామన్నాయి. బాండ్ పేపర్ల మీద రాసిచ్చిన 6 గ్యారంటీలు అమలు చేస్తే నా రాజీనామా పత్రాన్ని నేరుగా స్పీకర్ గారికి ఇవ్వండి, నేను మళ్లీ ఉప ఎన్నికల్లో పోటీ కూడా చెయ్యను అని ఇప్పటికే స్పష్టంగా చెప్పాను. ఒకవేళ 6 గ్యారంటీలు 2 లక్షల రుణమాఫీ చేయకపోతే మీ రాజీనామాను గవర్నర్ గారికి ఇవ్వడానికి మీరు సిద్ధంగా ఉన్నారా అని నేను అడుగుతా ఉన్నా. దేవుడి మీద ప్రమాణం చేసి ఒట్లు పెట్టుకొని బాండ్ పేపర్ల మీద రాసిచ్చిన హామీలు నిజమే అయితే రాజీనామా చేయడానికి ఎందుకు వెనకడుగు వేస్తున్నారు? మీరు రాజీనామాకు ముందుకు రావడం లేదంటే ఈ రాష్ట్ర ప్రజల్ని మరొక్కసారి మీరు మోసం చేస్తున్నట్టే లెక్క. అందువల్ల నేను రాజకీయాలకు అతీతంగా స్వచ్ఛందంగా ముందుకొచ్చాను. నేను స్పీకర్ ఫార్మెట్ లో కూడా నా లెటర్ ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నా. ఇవాళ నీ డిమాండ్లను ఇవాళ ఇక్కడుండే జర్నలిస్టుల చేతిలోనే నా రాజీనామా పత్రాన్ని పెట్టి వెళ్తా ఉన్నా. స్పీకర్ ఫార్మెట్ లో రాజీనామా ఆమోదించుకొని పదవికి దూరంగా ఉండడానికి నేను సిద్ధం. కానీ నువ్వు మరి ప్రజలకిచ్చిన మాట నిలబెట్టుకోవాలని కోరుతా ఉన్నా.
23వ తారీఖు ఫిబ్రవరి 2023 నాడు హరీష్ రావు గారు ఇక్కడికి వచ్చిండు. 4,000 కోట్ల మాఫీ చేస్తారని చేసినాడే. ఎస్, ఇవాళ నీ సవాలుకు సిద్ధంగా ఉన్నా. ఆగస్టు 15 చెప్పండి ధైర్యంగా ఊర్లల్లో. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పినారు, సమ్మక్క సారక్క సాక్షిగా, లక్ష్మీ నరసింహ సాక్షిగా, ఈ తెలంగాణ ప్రజల సాక్షిగా ఆగస్టు 15 నాడు తెలంగాణ రైతుల 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని మాట చెప్తా ఉన్నాడు. రాజీనామా పత్రం రాసి పెట్టుకో హరీష్ రావు, ధైర్యంగా కాంగ్రెస్ పార్టీ ఈ మాట అమలు చేసి తీరుతుంది. అలా ఇంత దౌర్భాగ్యమైన 60,000 కోట్లతోటి అప్పును 7 లక్షల కోట్లకు చేసి గల్లా ఖాళీ చేసిన టీఆర్ఎస్ పార్టీ ఇలా మమ్మల్ని 4 రోజులకే పిల్లి శాపనార్థాలు పెడతా ఉంది.
రైతు రుణమాఫీ గురించి మాట్లాడితే ఏదేదో రాసుకొచ్చి నువ్వు అగ్గిపెట్టే మీ మామ దొంగ దీక్ష ఉప్మా విటమిన్ డి ఇంజక్షన్ తీసుకుంటున్నట్టు నిమ్స్ డాక్టర్లు ఇచ్చిన ఫైల్ నా దగ్గర ఉన్నది. మీ చరిత్రన మీ కుటుంబమే నీ పార్టీనే మోసాల పార్టీ. ఇవాళ ప్రజలను ఫూల్ చేయడానికి మళ్ళా వచ్చిన హరీష్ రావు దొంగ రాజీనామా లేకలేందుకు ప్రొఫార్మాలు కూడా రాయరాదా? ఏముందా ఎమ్మెల్యే పదవిలా రాయి, మేము కట్టలేకపోతే మేము అప్పుడు ప్రజల ముందు క్షమించమంటాము, మేము రాజీనామా చేస్తాము. నువ్వు నీ ఎమ్మెల్యే పదవికి భయపడతావు. నేను క్యాబినెట్ మినిస్టర్ 3 ఏళ్ళు మంత్రి పదవి పోగొట్టుకున్నా. ఈ పదవులు శాశ్వతమా? నిజంగా రైతుల ప్రేమ ఉంటే ఇప్పుడన్నా తీసుకొచ్చి ప్రభావం ప్రకారం తీసుకొచ్చి స్పీకర్కి ఇచ్చిపో, లేకపోతే ప్రెస్ కౌన్సిల్ ప్రెసిడెంట్ దగ్గర పెట్టు. మీ యజమాని కేసీఆర్తో చెప్పి ఆగస్టు 15 లోడ్ చేయకపోతే నా అసిస్టెంట్, మా ఎంప్లాయో, మా ఎమ్మెల్యేను హరీష్ రావుతో రాజీనామా చేపిస్తాను ఒక స్టేట్మెంట్ ఇప్పి చాలు, మేము దాన్ని కట్టుబడి ఉన్నాం. మా ముఖ్యమంత్రి గారు చెప్పినాడు ఆగస్టు 15 చేయకపోతే ప్రజలు ఇది నుంచి ఏ శిక్షకైనా సిద్ధం. రాజీనామా అనేది మాకు చిన్న విషయం. ఆయన దొంగ రాజీనామా లెటర్ రాసుకురాం 2 పేజీలు. ఆగస్టు 15 చేస్తున్నాం. ఈ డ్రామారావు, ఈ అవలేశ్వరరావు మాటలు నమ్మకండి. ఇవాళ అమరవీరుల స్తూపాన్ని కూడా మా కార్యకర్తలు చెప్పినాం, పాలతోని పూజలు చేసి దాన్ని శుద్ధీకరణ చేయమని. ఎందుకంటే దొంగ మోసగాళ్ళు హరీష్ రావును చూస్తే జాలేస్తున్నది. ఇంకో వార్నింగ్ కూడా ఇస్తున్నా నీకు, నీ నాటకాలు బంద్ చేసి పెట్టి దాచుకున్న సొమ్ముతో ఏదైనా పోయి ఎక్కడైనా పోయి బతుకు. ఎప్పుడైనా ఎంక్వైరీలో బయటపడితే నువ్వు కూడా జైల్లో పడతావు. జాగ్రత్త హరీష్ రావు.